కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలు నిరసిస్తూ జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జూలై 9న జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడం కోసం ఈరోజు కోటగల్లి ఎన్ఆర్ భవన్లో nizamabad జిల్లాలోని కార్మిక సంఘాల జేఏసీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జూలై 9న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడం కోసం కార్యాచరణని అనుకోవడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 11 ఏళ్లుగా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ కార్పొరేట్ అనుకూల విధానాలను, చట్టాలను తీసుకొస్తా ఉన్నది. ప్రధానంగా కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా కార్మికులకు కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, కనీస వేతనాలు అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, అదేవిధంగా ఏదైతే పని గంటల పెంపుకు సంబంధించి 12 గంటల పని విధానాన్ని తీసుకొస్తా కుట్రలు చేస్తూ ఉన్నదో ఇది సరైనది కాదని, 8 గంటల విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి తదితర డిమాండ్లతోని ఇవాళ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సంబంధించి పిలుపునిచ్చడం జరిగింది. ఈ పిలుపును జయప్రదం చేయాలని చెప్పేసి జిల్లాలోని అన్ని రంగాల కార్మికులను, ప్రజలను మేము కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా జరిగే అన్ని కార్యక్రమాల్లో కార్మిక సంఘాల పిలుపుల్లో పాల్గొనాలని చెప్పేసి మరోసారి పిలుపునిస్తా ఉన్నాం.